హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Rama Gaddam Sarees and vlogs. ఈరోజు అయితే బంపర్ ఆఫర్ ఇచ్చేస్తున్నా అండి. కాటన్ శారీస్ నచ్చిందే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టేసేయండి. ఆషాడం ఆఫర్ సెల్ నడుస్తుంది. తప్పకుండా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టేసేయండి. Only four double nine free shipping అండి. Any two sarees nine fifty free shipping అండి. నచ్చిందే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టేసేయండి. సూపర్గా ఉన్నాయి అయితే, చాలా చాలా బాగున్నాయి. ఇవి five fifty six fifty sale చేసిన శారీస్ అండి. Only only four double nine free shipping అండి. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టేసేయండి. చాలా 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 బాగున్నాయి. త్వరగా త్వరగా బుక్ చేసేసుకోండి. దీనికి వచ్చేసి మనకు కింద బార్డర్ ఏ కలర్ వస్తుందో ఆ కలర్లో వస్తుందండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి nine seven zero one zero four three eight three five అండి. ఈ నెంబర్కి ఫోన్పే ఉంది, గూగుల్ పే ఉంది, మీరు ఏదైనా చేయొచ్చు. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టేసేయండి. Only four double nine free shipping అండి. మంచిగా ఉన్నాయి శారీస్ అయితే, చాలా బాగున్నాయి. మిస్ చేసుకోవద్దండి. కావాలనుకుంటే వెంటనే బుక్ చేసేసుకోండి. సూపర్ సూపర్ శారీస్ అండి, చాలా చాలా బాగున్నాయి. నచ్చిందా వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టేసేయండి. బాయ్.